ఏమప్పా కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నావు? సార్ వస్తున్నాడు.
ఎవరు సారు? ఎవరు తగ్గేది లేదు ఈడ. ఎవరు సారు?
సార్ వస్తు
అందరిని చూసినాం, మంగళ చూసినాము, సఖావత్ గారిని చూసినాము, అందరిని చూసినాము. ఎవరు మీ సారు? ఓ డీల్ కావాలంటే రమ్మన్నా, కాల్ డీల్ చేస్తాడా? కాదు కదా. పో ఓయా చూసినాం కానీ పిలుచుకోప మీ సార్ని, దండి చూసినాం కానీ ఇది ఎవరికి తగ్గేది లేదు. పారని పా.
మా సార్ వస్తున్నాడప్పా, సరి కూర్చోప్పా. ఏం
నేను ఇట్లే కూర్చునేదే. ఏం మచ్చా ఉండు మచ్చా, ఇప్పుడు ఎవడు కాలు దించమంటున్నాడా?
ఏందప్పా కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నావు, ఏంది ఇది?
చూడు సైడ్కి రా.
ఏ? ఫోన్ పక్కన పెట్టప్పా.
ఉందా మా మచ్చాగానికి ఫోన్ చేస్తున్నాను.
చెప్పబ్బా, సార్ వచ్చినాడని చెప్పు.
సా- సార్ వచ్చినాడు, నువ్వు కాల్
ఇప్పుడు సైడ్కి రా, కొంచెం సైడ్కి రాపా.
ఏప్పా నువ్వు?
కాదా, నేను అందరికి డీల్ చేసినానా?
ఆ, నా డీల్ చేసినాపా నువ్వు?
ఏ మచ్చా వచ్చేరా నువ్వా, నేను తర్వాత ఫోన్ చేస్తాను, కొంచెం బిజీ ఉన్నానా.
నా డీల్ చేసినాపా నువ్వు?
చూడపా, మీకు డీల్ డీలు ముఖ్యమా లేకపోతే కాలు మీద కాలు ముఖ్యమా?
నా డీల్ అది కాదప్పా, నేను వచ్చినప్పుడు కాలు మీద కాలు వేసుకోకూడదప్పా నువ్వు.
సరేలే, ఇప్పుడు దించినాను కదా.
నేను కమిటీ మెంబర్ అప్పా.
నువ్వు యా కమిటీ అయితే ఇప్పుడు మంగళ సీన్ గాడు, సఖావత్ వాడు ఇన్స్పెక్టర్, వాళ్ళందరిని దండి చూసినాము.
నువ్వు నువ్వు
ఇప్పుడు ఏమంటప్పా, డీల్ కావాలా వద్దా?
డీల్ కావాలా?
ఏం డీలు? ఇప్పుడు నాది ఒకటే డీలు.
అప్పా
ఇప్పుడు పోయినసారి ఇట్లా జరిగింది. ఇప్పుడు మంగళ సీన్ వచ్చినాడు, ఆ బాటిల్ తెస్తా అన్నాడు. సఖావత్ ఏం చేసినాడు, ఫుల్ బాటిల్ తెచ్చా అన్నాడు. ఆడు ఏమైంది, డీలు దెబ్బతినింది. తాగింది ఎవరు? మంగళ సీన్ ఎక్కువ తాగినాడు.
అదన్నీ వద్దప్పా. మంగళ సీను తంగడే వాళ్ళు వద్దప్పా, షెకావత్ సార్ వద్దు, ఎవరు వద్దప్పా.
సకావత్త. మళ్ళీ ఇప్పుడు ఎట్లా చెప్పు
మనది మనదే డీలింగ్ పెట్టుకోపా.
ఆ యాది చెప్పు, యా డీలు యాది యాది కావాలి మీకే, ఏది కావాలి మీకే?
ఆ? నువ్వు ఎంత తగ్గిస్తావుపా?
ఏం చెప్పినావు లేదు నువ్వా?
చెప్పినా,
ఏంది ఎంత చెప్పినావా?
నువ్వు చెప్పిన రేటే చెప్పినా.
యాభై లక్షలు చెప్పాడప్పా.
యాభై లక్షలు చెప్పినావా?
ఆ,
ఎక్కడ తెస్తుంది యాభై లక్షలు నీకే?
వేరే వాళ్ళ కాడ ఎందుకు పోవాలా, మీకు పోతే యాభై లక్షల పని వస్తుంది అని నేను చెప్పిన.
ఏవుతులేదు ఊరికి ముద్ద అడుగుతుంది. ఏ మళ్ళీ మళ్ళీ రమ్మని దాన్ని మళ్ళీ చూస్తామా? చెప్పు నువ్వు.
యాభై లక్షలు మేలు కదా.
నువ్వు యాభై లక్షలు ఇయ్యలేమప్పా, మనది బంగారు, రాయి కాదు బంగారు. బంగారు కొంచెం చూసి చెప్పు. డీలు ఇప్పుడు డీల్ దండి చేసినాం, ఇప్పుడు నీకు నువ్వు మంగళ సీన్ దగ్గర పోయొచ్చినావు, అందరి దగ్గర పోయొచ్చి నా దగ్గరకు వచ్చినావు, నువ్వు ఏం చెప్పలేదు?
అది కాదప్పా, నే అవు అవు ఎందుకు వచ్చిన పుష్ప
మళ్ళీ తెలుసు కదా బ్రాండ్, మళ్ళీ బ్రాండ్ చేయాలి తెలుసు కదా,
బ్రాండ్
తెలుసు తెలుసు.
అమ్మానే
మళ్ళీ చెప్పినావు లేదా?
చెప్పలే.
చెప్పినా చెప్పినా
మళ్ళీ ఎట్లా మళ్ళీ చూడు, మళ్ళీ డీల్ డీల్ ఓకే అయితే
వద్దప్పా, నీకు నాకే డీలింగ్ వద్దు. డెబ్బై ఐదు ఇస్తా. ఏప్పా,
యాభై నుంచి డెబ్బైకి
నీకు సగం నాకు సగం. ఏప్పా
ఏం మచ్చా
చూసుకోగా చూసుకోగా.
ఓకేనా డీలు?
డీల్ ఓకేప్పా.
ఓకే.
ఏ పుష్ప
నువ్వు ఒకటి మళ్ళీ నువ్వు నా దగ్గర డీల్ చేసినాక మంగళం సీన్ దగ్గర పోకూడదు.
మంగళం సినిమా ఇవన్నీ వద్దప్పా మనకి.
మొన్న పోయినసారి డీల్ జరిగింది ఒకటి, ఎట్లా జరిగింది తెలుసా?
మంగళం సీన్ వద్దప్పా మనకి సరిపోడు.
అదే మళ్ళీ నేను ఏమంటున్నానంటే వాడు
నువ్వు మంగళ సీనుకి ఎదిరించావనే నీ కాడికి వచ్చినాపా.
అదే ఏం చెప్ తెలుసు కదా అన్నీ,
ఏం మచ్చా
తెలుసు తెలుసు తెలుసు.
ఓకే కదా మచ్చా?
ఓకే సార్ చెప్పినది ఓకే.
ఓకే కదా, ఒక పని చేద్దాము.
అప్పా?
పోయినసారి డీల్ ఏం జరిగింది తెలుసా? నాకు వాళ్ళకి గొడవ ఎట్లయింది తెలుసా నీకు?
తెలియదప్పా.
మొన్న ఏమైంది, డీల్ ఓకే అని చెప్పి నేను ఏదో డీల్ అనుకున్నా, మందు డీల్ పెట్టినారు ఇద్దరు కలిసి.
ఏందప్పా ఇది?
ఆ నీ నా దగ్గర డీల్ ఏం మాట్లాడినారు, ఫుల్ బాటిల్ మాట్లాడినారు.
అప్పా
ఆ మంగళ సీన్ ఏం చేసినాడు, మందుకి పైసా వేయకుండా డీల్లో కూర్చున్నాడు. తాగింది ఎవరు? మంగళ సీన్ ఎక్కువ తాగినా డీల్ పోయింది ఆడ,
బా మన మనకి మంగళ సీన్తో పని లేదప్పా.
మందే డీలు.
మీరు మీరు డీల్ చేసుకుంటారంటే చెప్పప్పా.
ఏప్పా
నా
ఓకేనా?
ఓకే ఓకే
నా సరుకు పది టన్నులు ఉందప్పా, నీకు ఇస్తా. నాకు
ఓకేనప్పా,
okay okay
ఇస్తాపా.
నీకు ఇస్తాలేప్పా, ఎంత కావాలంత ఇస్తా. కానీ మళ్ళీ ఏమంటే ఈ పుష్ప వేరే, పుష్ప బ్రాండ్ ఒకటి తగ్గేది లేదు.
వేరే బ్రాండ్ లేదు.
ఇంకా ఏమంటావు, బాగుందంటావా ఈ కాన్సెప్ట్?
ఓకే ఓకే.
నవ్వుతారా జనము? ఏం నవ్వరు కదా?
నవ్వుతారప్పా. ఎందుకు నవ్వరప్పా?
ఏంపా
ఎందుకప్పా నవ్వుతారప్పా అందరూ?
ఏంది
ఏందప్పా నవ్వరా మీరు అందరూ? నవ్వుతారప్పా?
నవ్వుతారు కదా?
అప్పా
పుష్పని అవలే చెప్తున్నట్టుండే, ఏం లేదు కదా?
ఎందుకప్పా? లేదు అప్పా
ఏంపా లైటింగ్ ఫెయిల్ అయింది, మా తిప్పల కొద్దీ మేము చేసినామప్పా,
ఏం లేదు.
చేసినప్పా.
ఓకే కదా?
Okay okay.
మళ్ళీ ఏమైనా చెడిపోతుందే ఏం కదా?
ఏం చెడిపోదు.
లైక్లన్నీ పడతాయి లేదప్పా పుష్పకి?
పడుతుంది
పుష్పరాజ్ తగ్గేదేలే తగ్గేదేలే
పుష్పరాజుకి పడుతుందే లేదా లైక్స్ పడుతుందా?
పడుతుంది పడుతుంది పడుతుంది
తగ్గేదేలే.
ఏంపా
పడుతుంది.
నువ్వు ఊరికే అనుమానంతో చెప్పకప్పా, డీల్ క్యాన్సిల్ అవుతుంది.
లే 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 ఓకే ఓకే పడుతుంది పడుతుంది.
పడుతుంది కదా? ఏంపా మీరన్నా అర్థం చేసుకుని కొట్టారు, లైట్ ఫెయిల్ అయిందని ఏదో చాలా రోజులు వీడియో పెట్టినామా, ఆ సప్లై బాగా వస్తుండప్పా, బెల్ బెల్
లైక్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టండప్పా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టండప్పా మీరంతా.
ఆ చూడప్పా జాగ్రత్తప్పా, డీల్ ఓకే కదా?
ఓకే
ఓకే అప్పా.
ఓకే అప్పా, చాలా టైం అయింది, ఏదో వీడియో పెట్టాలని వస్తున్నా.
సరే సరే.